క్రీస్తునందు ప్రియులందరికీ ప్రభువైన యేసునామమున శుభాభివందనాలండి. ఈరోజు మనము ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని కొద్ది నిమిషాలు బైబిల్ నుంచి ధ్యానం చేద్దాం. అదేంటనగా ఆరాధన. ఆరాధన గురించి మనము బైబిల్ నుంచి ధ్యానం చేయబోతున్నాం. ఈ రోజున ఆరాధన అనే పదానికి పరిపూర్ణమైన అర్థం కూడా తెలియకుండా ఆరాధిద్దాం అని మందిరాల్లో ఆయా సభల్లో చేస్తున్న దైవ సేవకుల ప్రవర్తన లేక వారి స్థితి చూస్తూ ఉంటే నిజంగా చాలా విచారకరంగా అనిపిస్తుందండి. ఒకసారి మనం బైబిల్ని చూద్దాం. వాక్యము దేవుడు. మరి వాక్యాన్ని మనం పరిశీలన చేసినప్పుడు వాక్యం చెప్తే దేవుడు మనతో మాట్లాడినట్లు కనుక వాక్యం నుంచి పరిశీలన చేద్దాం. ఈ రోజున ఆరాధన అని చాలామంది చేతులెత్తి ఆరాధన చేద్దాం, లేక ఆరాధన అని ఆరాధన చేద్దాం అంటారు, పాట పాడతారు. పాట అంటే పాటే కదా. పాట అనే మాటకి అది సాంగ్, పాట పాడతాం. మరి స్తుతి అంటే ప్రభువుని పొగడ్డం స్తుతి. ప్రతి పదానికి ఆ వాక్యం బోధించడం అంటే వాక్యం బోధిస్తాం, ప్రతి పదానికి అర్థం ఉంటుంది. సో ఆరాధన అంటే ఏంటి? ఈరోజు చాలామంది ఆరాధన చేద్దాం అంటారు, మరి పాట పాడతారు, మరలా ఆరాధన చేద్దాము చేతులెత్తుదామంటారు. ఇంకా విచారమైన విషయం ఏంటంటే ఆరాధన చేద్దామంటే కొంతమంది తన్మయంతో వీళ్ళు ఓ సౌండ్లు పెట్టి, స్పీడ్ స్పీడ్గా సౌండ్లు పెట్టి గోల గోలగా వీళ్ళు పాట పాడుతూ ఉంటే స్టార్టింగ్లో స్లోగా మూమెంట్ స్టార్ట్ చేసి ఇక ఆ ఆరాధన చేసుకుందామా అని చెప్పే సేవకుల వ్యవహారం ఇది. స్లోగా స్టార్ట్ చేయటం, ఇక రాను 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 అది ఆ స్థాయి తారాస్థాయికి వెళ్ళిపోతుంది. వాళ్ళు ఇక వీళ్ళు ఊగి ఊగిపోతూ వీళ్ళు స్పీడ్లోకి వెళ్ళిపోతారు. కిందన్న విశ్వాసులంతా కూడా మరి వీళ్ళు స్టేజ్ పైన ఈ విధంగా వీళ్ళు ఊగిపోతే కిందన్న విశ్వాసులంతా కూడా వాళ్ళు ఊగిపోయి కింద పడి దొల్లాడటము, ఒక దయ్యం పట్టిన వాళ్ళు ఏ విధంగా విలవెల్లాడతారో ఆ విధంగా విలవెల్లాడటము, లేక అరుపులు కేకలు, ఏంటండి ఇది అని బైబిల్లో ఏమన్నా ఉందా?
నా ఆలోచన ఏంటంటే ఎవరిని విమర్శించటము నా పద్ధతి కాదు, లేక నా ఆలోచన కాదు. బైబిల్ని బట్టి, అంటే వాక్యము దేవుడై ఉన్నాడు. ప్రకటన గ్రంథంలో చూసాం కదా, వాక్యం కాకుండా కలిపిన లేక వాక్యాన్ని తీసివేసిన భయంకరమైనటువంటి తెగుళ్ళు ఉంటాయి, వారికి పరలోకం లేదని వాక్యం సెలవిస్తుంది. కనుక మన వాక్యంలోకి వెళ్దాం. ఇక్కడ ఈ ఆరాధన అనే పదాన్ని బైబిల్లో చూస్తే మొదట హిబ్రూ నుంచి గ్రీక్కి, గ్రీకు నుంచి లాటిన్, లాటిన్ నుంచి తెలుగులోకి, ఇంకా అన్ని భాషలకి తర్జుమా చేయబడింది బైబిల్, మనకు తెలుసు ఆ విషయం. సో హిబ్రూలో ఈ శాగడ్ అనే పదానికి, సారీ హిబ్ హిబ్రూలో ఆరాధన అనే పదానికి శాగడ్ అని రాయబడింది. ఎస్ఏజిఏడి శాగడ్ అని రాయబడింది. దీన్ని ఇంగ్లీష్లో కొన్ని యాడ్జెక్టివ్ వర్డ్స్ చూసినట్లయితే ఒకటి టు the max అని రాయబడింది, అంటే నిశ్శబ్దంగా లేక శబ్దం లేకుండా, నిశ్శబ్దంగా శబ్దం లేకుండా. ఇంకోటి రెండోది టు the limit, అంటే ఒక పరిమితిలో, ఒక పరిమితి అంటే ఏ పరిమితిలో ఎవరి దగ్గర ఉండాలో తెలుసుకొని ఉండటాన్ని టు the limit అని దాని కొన్ని కొన్ని యాడ్జెక్టివ్ వర్డ్స్ అన్నమాట ఇవి. మూడవది బాటమ్ అంటే దిగువ అని అర్థం, దిగువన లేక తగ్గింపు, పరిపూర్ణంగా తగ్గించుకోవడాన్ని అంటారు. నాలుగవది ఆల్ యూజ్డ్ అప్ అని రాస్తుంది, అంటే ఇంగ్లీష్లో దాని మీనింగ్ చూస్తే to used all of something until there is nothing left అని రాసింది. అంటే నీకంటూ ఏమీ లేకుండా, ఏమి మిగుల్చుకోకుండా ప్రభు కొరకు ఉపయోగించడాన్ని, అంటే నాకంటూ నీ దగ్గర హెచ్చించుకోవటానికి కానీ లేక నేనేదో కనుపరుచుకోవటానికి కానీ నా దగ్గర ఏమీ లేదయ్యా అని చెప్పుకోవడాన్ని ఆల్ యూజ్డ్ అప్ అని ఒక మీనింగ్ రా ఉంది. సో వీటన్నిటి మట్టిని చూస్తే శాగడ్ అంటే పరిపూర్ణంగా తగ్గించుకోవటము, లేక నిశ్శబ్దంగా శబ్దం లేకుండా ఆయన దగ్గర మౌనంగా ఉండటము, లేక ఒక పరిమితిలో ఉండటమని మనకు అర్థాలు వస్తున్నాయి. అదే శాగడ్ అనే పదాన్ని గ్రీకులో ప్రోస్కునియో అని తర్జుమా చేశారు. గ్రీకులో ప్రోస్కునియో అంటారు. అంటే క్రొత్త నిబంధనలో మనం చూస్తే ఈ ప్రోస్కునియో పదానికి మోకరిల్లడం లేక సాష్టాంగ నమస్కారం చేయడం అని అర్థం వస్తుంది. మోకరించడము లేక సాష్టాంగ నమస్కారం చేయడం ప్రోస్కునియో అంటే. గమనించండి, ఆరాధన అనే పదాన్ని హిబ్రూలో సేగడ్ అంటారు. దానికి కొన్ని అర్థాలు మనం చూసాం. నిశ్శబ్దంగా లేక ఒక పరిమితిలో దాని దగ్గర ఉండటము, లేక తగ్గింపు కలిగి ఉండటము, నాకంటూ మిగిల్చుకోవడానికి ఏం లేదయ్యా, నా నేనంటూ చెప్పుకోవడానికి నాకేం లేదు అని ప్రభు దగ్గర మన జీవితాన్ని హృదయాన్ని దారపోయడాన్ని ఆరాధన అంటారు. సేగడని పదానికి అర్థం. అదే గ్రీకులో ప్రోస్కోనియో అనగా చదువుకున్నాం కదా మనము, సాష్టాంగ నమస్కారం చేయడం లేక మోకరడం అర్థం. ఇక్కడ బైబిల్లో సరే ఇవి ఇలా ఉన్నాయి. బైబిల్ వర్డ్స్ కొన్ని చూద్దాం. బైబిల్ వర్డ్స్ చూస్తే యెహెజ్కేలు గ్రంథము యెహెజ్కేలు గ్రంథము నలభై ఆరవ అధ్యాయము నలభై ఆరవ అధ్యాయము రెండు మూడు వచనాలు చదువుతున్నాను. అధిపతి బయట మండపమునకు పోవు మార్గముగా ప్రవేశించి గుమ్మపు ద్వారబంధముల దగ్గర నిలువబడగా యాజకులు దహన బలి పశువులను సమాధాన బలి పశువులను అతనికి సిద్ధపరచవలెను. అతడు గుమ్మము దగ్గర నిలువబడి ఆరాధన చేసిన తరువాత వెలుపలికి పోవును. అయితే సాయంకాలం కాక మునిపే గుమ్మం మూయబడదు. మూడవ వచనం, మరియు విశ్రాంతి దినములలో అమావాస్యలలో లోను దేశజనులు ఆ తలుపు దగ్గర నిలువబడి యెహోవాకు ఆరాధన చేయవలెను అని రాసింది. ఇక్కడ ఇక్కడ యాజకుడు ఆ బలి పశువుని తీసుకొని ఆరాధించాడు. రెండవదిగా మరి ప్రజలందరూ కూడా యెహోవా సన్నిధి నిలువబడి తలుపు దగ్గర ఆరాధన చేశారని చెప్పని చేయవలని చెప్పి చెప్పన్నాడు. అసలు ఏంటి ఆరాధన అంటే, ఎట్లా ఆరాధన చేయాలి, దాన్ని బైబిల్లో చూద్దాం మనం. దినవృత్తాంత గ్రంథము రెండవ దినవృత్తాంతములు బైబిల్లో చూద్దామండి. రెండవ దినవృత్తాంతములు ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనం చదువుతున్నాను. వారు అర్పించడం ముగించిన తర్వాత రాజును అతనితో కూడా వారందరూ తమ తలలు వంచి ఆరాధించిరి. దావీదు రాజుగా ఉన్నప్పుడు వారు దేవాలయంలో అర్పణలు అర్పించిన తర్వాత రాజును అనగా దావీదు మహారాజును అతను కూడా ఉన్న వారందరూ అందరూ తలలు వంచి ఆరాధించిరి. ప్రభు దగ్గర తల వంచి ఆరాధించాలి. అనగా తల వంచడం అంటే తగ్గింపు. మనం అంటాం వాడు తలదించుకున్నారా అంటాం. అంటే అర్థం ఏంటి? తగ్గించుకున్నాడు, చిన్నబుచ్చుకున్నాడు, ఒప్పుకుంటున్నాడు తప్పు అని. అంటే నేను పాపిని, నేను దోషిని అని తల వంచి ఆరాధించాలి. ముప్పై వచనం కూడా చదువుదాం. దావీదును దీర్ఘదర్శియగు ఆసాపును రచించిన శ్లోకములను ఎత్తి యెహోవాను స్తుతించుడని రాజైన హిజ్కియాయును అధిపతులను లేవీయులకు ఆజ్ఞాపింపగా వారు సంతోషముతో స్తోత్రములు పాడి తల వంచి ఆరాధించిరి. సంతోషంతో స్తోత్రం పాడారు. ఆరాధన విషయంకి వచ్చేసరికల్లా తల వంచి ఆరాధించారు. ఆరాధించడం ఆరాధించడం అంటే దేవుని దగ్గర ఎంతగా తగ్గించుకోగలమో ఎంతగా తగ్గించుకోగలమో అంత తగ్గించుకోవటాన్ని ఆరాధించడం అంటారు. ఈ రోజున ఆరాధనకి అనే పదానికి అర్థం లేకుండా చేసే ఆరాధన మనం చూస్తుంటే మనం చూస్తాం. ఇంకా కొన్ని మాటలు చూస్తే అదే రెండో దినవృత్తాంతంలో ఏడో అధ్యాయము మూడో వచనం కూడా చదువుతున్నాను. ఇక్కడేముందంటే ఏడో అధ్యాయం మూడో వచనం, అగ్నియు యెహోవా తేజస్సును మందిరం మీదకి దిగగా చూచి ఇశ్రాయేలీయులందరూ సాష్టాంగ నమస్కారము చేసి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని చెప్పి ఆయనను ఆరాధించి స్తుతించిరి. సాష్టాంగ నమస్కారం చేసి ఆరాధించారు. ఆరాధించడం అంటే సాష్టాంగ నమ అంటే అర్థం ఏంటి? చేతులు చాచి బోర్లా పడుకొని తల వంచడాన్ని అది సాష్టాంగ నమస్కారం అంటారు. సో దేవుని దగ్గర పరిపూర్ణంగా తగ్గించుకొని ఆయన పాదముల చెంత మోకరిల్లటాన్ని ఆరాధన అంటారు. బైబిల్ ఏమైనా చెప్తుందండి. ఇంకొన్ని వచ్చినా మనం బైబిల్లో చూద్దాం. ఆరాధన అనే పదాలకు కొన్ని కొన్ని వచ్చినా మనం చూద్దాం. క్లియర్గా బైబిల్లో మనం చూస్తున్నట్లయితే రెండవ దినవృత్తాంతం గ్రంథంలోనే ఇరవయవ అధ్యాయము, రెండవ దినవృత్తాంతములు ఇరవయవ అధ్యాయము పద్దెనిమిది వచనం చదువుతున్నాను. ఇక్కడేముంటుందంటే, అప్పుడు యెహోషాపాతు సాష్టాంగ నమస్కారం చేసి యూదావారును యెరూషలేము కాపురస్తులను యెహోవా సన్నిధిని సాగిలపడి నమస్కరించిరి అని రాసింది. అంటే ఇక్కడ ఆరాధన లేదు కదా అంటారా మీరు? ఇంగ్లీష్లో మనం చూసినట్లయితే Jerusalem left before the Lord worshipping the Lord అని రాసింది. వర్షిపింగ్ the lord అంటే నమస్కారం చేసిన పదానికి వర్షిపింగ్ అని ఇంగ్లీష్లో రాసి ఉంది. ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి వస్తే వర్షిపింగ్ అంటే ఆరాధన. అంటే ప్రభు దగ్గర వాళ్ళు సాగిలపడి వర్షిప్ అంటే ఆరాధన చేశారు. సాగిలపడి ఆరాధన చేసినట్లుగా మనం చూస్తున్నాం. తర్వాత మరొక మాట చూసినట్లయితే ఆదికాండము ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఆరు వచనంలో చూసినట్లయితే ఇక్కడ కూడా ఆ మనుష్యుడు తల వంచి యెహోవాకు మ్రొక్కి అని రాసింది. అదే మనం ఇంగ్లీష్లోకి వెళ్తే and the man bowed on his head and worshipped the Lord. అంటే నమస్కారం చేశాడన్నా మృక్కాడన్నా ఇది వర్షిపింగ్ అని ఇంగ్లీష్లో రాసింది. అంటే ఆరాధన చేశాడు. ఎలా? తల వంచి ఆరాధన చేసినట్లుగా చూస్తున్నాం. మరొక మాట కూడా చూద్దాము. నిర్గమకాండము నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని చదివినట్లయితే, మరియు యెహోవా ఇశ్రాయేలీలను చూడవచ్చి తమ బాధను కనిపెట్టినను మాట జనులు విని తల వంచుకొని నమస్కారము చేసిరి. ఇక్కడ నమస్కారం చేసినని రాయబడింది. అదే ఇంగ్లీష్లో చూస్తే then they bowed their heads and worshipped అని రాసింది. చూసారా? ఇక్కడ ఆరాధన అనగా లేక తల వంచుకొని నమస్కారం చేయడం అనగా ఇక్కడ వర్షిప్ అని రాసింది. అంటే ఆరాధించటము. గమనించండి, దేవుని దగ్గర ఆరాధించాలంటే తల వంచి తగ్గించుకొని మౌనముగా వినయముగా ప్రభువుని స్తుతించాలి, ఆరాధించాలి తప్ప ఈ రోజున ఆరాధన అంటే ఆ మాటకు అర్థం తెలియకుండా నేను విశ్వాసం గురించి మాట్లాడనండి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు. ఈనాడు సేవకులు వాళ్ళు పూర్తిగా బైబిల్ చదవకుండా, కనీసము బైబిల్ జ్ఞానం లేని సేవకులు ఈనాడు ఎవరినో ఏదో కాపీ కొట్టేసి వాళ్ళు ఏదో గోల గోల చేశారు, ఆ గోల మనం చేద్దామని చెప్పని ఇలా గోల చేసుకుంటూ అదేమంటే దానికి ఆరాధన పేరు పెట్టి ఇప్పుడు ఆరాధన చేద్దామంటాం, పాట పాడటం. ఆరాధన వేరు, పాట వేరు కదండి. పాట వేరు, పద్యం వేరు, ఏమండి, ఇక చదవడం వేరు, ప్రార్థించడం వేరు, అన్నీ వేరు కదా. ఆరాధిద్దామని పాట పాడతారేంటి? ఆ పాటలో తన్మయము, ఇక ఊగిపోతారు. లాస్ట్గా తారాస్థాయికి వస్తుంది. మొన్న మధ్య ఒక సభకు వెళ్ళానని నేను నేను ఇక్కడ నిలబడి నేను దేవుని సన్నిధిలో చెప్తున్నాను, అబద్ధాలు మోసాలు అవసరం కూడా లేదు. ఒక మీటింగ్కి వెళ్తే ఆ మీటింగ్లో వర్షిప్ అని చెప్పని వాళ్ళు ఆరాధన చేద్దామని లేస్తే యవ్వన బిడ్డలు యవ్వన బిడ్డలు వాళ్ళు ఒక అది ఒక మాయలకు తీసుకెళ్తారండి వీళ్ళు, అది ఒక మాయలో తీసుకెళ్తారు. యవ్వన బిడ్డలు కింద పడి గిలగిల కొట్టుకుంటూ ఉంటే వాళ్ళ చున్నీలు చున్నీలు పడిపోతూ ఉంటే యవ్వనస్తులు వేడుకలాగా వచ్చేస్తున్నారు ఆ స్థలంలో. వాళ్ళు వచ్చి లేపినట్లుగా, వాళ్ళని సరిచేసినట్లుగా, వాళ్ళ మర్మాయ మర్మావయవాలు తాకుతూ, బా చెప్పుకోవడం సిగ్గా ఉంది ఆ పరిస్థితి. అసలు నాకు నేను చూశానండి ఆ పరిస్థితి, అదొక వింతగా చూడటం. ఏం పిచ్చి గోలండి ఇది. దయచేసి గమనించండి. దేవుని నామాన్ని అవమానపరచొద్దు. బైబిల్ చదవండి, ముందు క్షుణ్ణంగా బైబిల్ చదవండి, బైబిల్లో ఏముందో నేర్చుకోండి. దేవునికి ఇష్టానుసారంగా ఆయన స్తుతించి ఆరాధించి ఆయనకు లోబడి ఆయన మహింపరిచేవారు ఉండాలని చెప్పని నేను ఆశపడుతున్నాను. అట్టి కృప ఆశీర్వాదం దేవుడు ఈ వీడియో విన్న వాళ్ళందరికీ కూడా అట్టి ధన్యత, అట్టి కనువిప్పు దేవుడు కలుగు చేయాలని చెప్పి ఆశిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. వందనాలు.